Hello friends, welcome back to our channel. త్రిపురలోని నిశ్చింతపూర్ గంగా సాగర్ను బంగ్లాదేశ్తో కలుపుతూ అరవై ఐదు కిలోమీటర్ల Khulna Mongla port railway line, బంగ్లాలోని రాంపూర్లో ఉన్న Maitree super thermal power plant ప్రాజెక్టులను నేతలు వర్చువల్ విధానంలో ప్రారంభించారు. అగర్తల నుంచి బంగ్లాలోని అఖోరా వరకు నిర్మించిన రైలు మార్గం ఇరు దేశాల వాణిజ్యాన్ని పెంచుతుందని ఆశిస్తున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. రైలులో అగర్తల నుంచి ఢాకా మీదుగా కోల్కతా వెళ్లే వారికి ప్రయాణ సమయం భారీగా తగ్గనుంది. ఈశాన్య భారతం బంగ్లాల మధ్య తొలి రైలు మార్గం Agartala Akhaura cross border railway లింక్ను ప్రారంభించడం చరిత్రాత్మకమని ప్రారంభోత్సవం సందర్భంగా మోదీ వ్యాఖ్యానించారు. పన్నెండు పాయింట్ రెండు నాలుగు కిలోమీటర్ల పొడవైన ఈ మార్గంలో రైలు ఐదు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్లు త్రిపురలో, మిగతా ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్లు బంగ్లాదేశ్లో ప్రయాణిస్తుంది. రెండు దేశాల పరస్పర సహకార విజయాన్ని సంబరంగా జరుపుకునేందుకు మళ్లీ కలిశాం. గత దశాబ్దాల్లో రెండు దేశాల్లో జరగని అభివృద్ధిని ఈ తొమ్మిదేళ్లలో సాధించాం. మన దేశాల పటిష్ట మైత్రి బంధానికి ఈ ప్రాజెక్టులే సంకేతమని హసీనాతో వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా మోదీ వ్యాఖ్యానించారు. అగర్తల అకౌరా రైలు మార్గం నిర్మాణం కోసం బంగ్లాకు భారత్ మూడు వందల తొంభై రెండు పాయింట్